Hi friends, welcome to Sithara YouTube channel. PM Kisan 16వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రైతులకు మరొక శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాలో మరో 2 గంటల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అయితే వెంటనే కూడా ఈ తేదీలోపు ప్రతి రైతు కూడా ఇలా చేసిన వెంటనే కూడా, అంటే ఈకేవైసీ ఎవరైతే రైతులు ఈ తేదీలోపు కంప్లీట్ చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. వెంటనే కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో ఈ నెల 22వ తారీఖు లోపు అయితే ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో కూడా పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి ఫిబ్రవరి చివరి వారంలో కూడా నేరుగా రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోండి. డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 16 విడత డబ్బులు జమ అవుతున్నాయి. అలాగే 22వ తారీఖు లోపు ఈకేవైసీ అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.